నగర్ జిల్లా కేంద్రంలో మీడియాతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నిధులను దుర్వినియోగం చేస్తున్నారని, చెప్పేది నీతి వ్యాఖ్యలు, చేసేది మోసాలు బహుజన కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మయ్య అన్నారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో ఏ ఒక్కరూ బాగుపడటం లేదని, పేరుకే నిధులు కేటాయిస్తున్నారు, కానీ ప్రజల దగ్గరికి నిధుల విషయంలో ప్రభుత్వాలు తీసుకురావడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే నిధులను దుర్వినియోగం కాకుండా ప్రతి ఒక్కరికి అందించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సంఘం జిల్లా అధ్యక్షులు కేంసహారం సమ్మయ్య, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు మాతంగి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
జయంతి సందర్భంగా బండి సంజయ్ అప్పుడు ఎంపీ, రాష్ట్ర అధ్యక్షులు, మరి ఆయనకు అయ్యా మరి మాకు ఉన్నటువంటి స్కీములల్లా ఎవి కూడా అందుతలేవని చెప్పి నేను ఒక వినతి పత్రం ఇస్తే, మరి దాంతో పాటుగా ఆయనకి ఇచ్చిన తర్వాత దాంతో పాటుగా తెలంగాణలో కూడా తెలంగాణ ప్రభుత్వం కూడా ఇవి అందిస్తలేదు అని కేంద్రం ఈ రాష్ట్రాన్ని రెండు మాట చెప్పినందుకు దానిలో కొంత చులకనగా మాట్లాడినాడు. మరి చులకనగా మాట్లాడినా కూడా మేము నా పద్ధతి ప్రకారంగా ఆయనకు ఆయన ఆఫీస్లో పోయి ఇప్పటి వరకు ఒక 10 లెటర్ పెట్టినా ఆ 10 లెటర్లకు ఎటువంటి జవాబు అనేది లేదు. మరి అందుకని దయచేసి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటి అంతా కూడా బడుగు బలైన వర్గాలకు, బహుజనులకు అందే విధంగా మన కేంద్ర మంత్రి మన కరీంనగర్ జిల్లా ముద్దుబిడ్డ తెలంగాణ రాష్ట్రం నుంచి మరి బండి సంజయ్ కుమార్ కానీ, మరి అట్లాగే కిషన్ రెడ్డి కానీ కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామ్యం ఉన్నారు కాబట్టి మనకున్నటువంటి తెలంగాణకు అందే విధంగా తెలంగాణకు ఏవైతే వస్తాయో అవన్నీ అందే విధంగా కేంద్రం నుంచి వచ్చేటి అన్నీ కూడా అందజేయాలని చెప్పి తెలియజేస్తూ నాకు అందజేయాలని కోరుతూ బహుజన కార్మిక సంఘ రాష్ట్ర అధ్యక్షుని నా పేరు.